అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V55 news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నిన్న జరిగినటువంటి పట్టభద్ర MLC ఎన్నికలలో వచ్చేసి టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. గత 2 రోజుల నుంచి కూడా ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు అయితే చూస్తున్నాము. కూటమి తరపున నిలబెట్టినటువంటి అభ్యర్థులు ఎక్కడ కూడా వెనుకంజ వేయలేదు. భారీ మెజార్టీతో కూడా దూసుకెళ్తున్నటువంటి విధానం కూడా నిన్న నుంచి కూడా మనము చూస్తున్నాము. అయితే తాజాగా మనం తూర్పు గోదావరి మరియు పశ్చిమ గోదావరి పట్టభద్ర MLC ఎన్నికలలో వచ్చేసి కూటమి అభ్యర్థి తరపున వచ్చేసి పేరబోతుల రాజశేఖర్ గారిని ఇక్కడ నిలబెట్టడం జరిగింది. సో ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఆయన దాదాపుగా 71,063 మెజారిటీతో ఆయన విజయం సాధించినట్లయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుందన్నమాట. ఇక ఉమ్మడి కృష్ణ మరియు గుంటూరు పట్టభద్ర MLC ఎన్నికల గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ వచ్చేసి అలపాటి రాజేంద్రనాథ్ గారు ఇక్కడ నిలబడడం జరిగింది. అయితే ఈయన కూడా భారీ మెజారిటీతో విజయం సాధించినట్టయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. ఈయన కూడా దాదాపుగా 82,320 మెజారిటీతో ఆయన గెలుపొందినట్టయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది అనమాట. అంటే నిలబడినటువంటి కూటమి అభ్యర్థులు రెండు అభ్యర్థులలో కూడా పట్టభద్ర MLC ఎన్నికలలో కూడా టీడీపీకి సంబంధించినటువంటి నేతలు, కూటమికి సంబంధించినటువంటి నేతలు భారీ అంటే దాదాపుగా వచ్చేసి 60% అబౌవ్ కూడా ఈ యొక్క మెజారిటీతో గెలిచినట్టు మనకైతే స్పష్టంగా అయితే రిజల్ట్ బట్టి చూస్తే అర్థమవుతుంది. అంటే ఈ యొక్క టీడీపీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి వచ్చేసి 9 నెలలు కావస్తుంది. ఇప్పుడు ఈ యొక్క రిజల్ట్ బట్టి చూస్తుంటే మనకు టీచర్స్ మరియు అదేవిధంగా గ్రాడ్యుయేట్లు అయితే కూటమి తీసుకున్నటువంటి నిర్ణయాలలో ఎలాంటి పొరపాట్లు లేవు అనేది మనకు స్పష్టంగా అయితే ఈ యొక్క రిజల్ట్ బట్టి చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది అనమాట. సో ఫైనల్గా మనం అబ్జర్వ్ చేస్తే మనకు పట్టభద్ర MLC ఎన్నికలలో ఇటు తూర్పు మరియు అదేవిధంగా ఇట్లా కృష్ణ మరియు గుంటూరు ఈ రెండు కూడా పట్టభద్ర MLC ఎన్నికలలో వచ్చేసి కూటమి అభ్యర్థులు వచ్చేసి భారీగా విజయం సాధించడంతో పాటు భారీ విజయం సాధించారు. అంటే మనం స్పష్టంగా అర్థమవుతుంది ఈ యొక్క పట్టభద్రుల MLC ఎన్నికలలో విజయం సాధించడంతో కూటమికి ఎక్కడ కూడా ఈ యొక్క ఈ 9 నెలల పరిపాలనలో నెగిటివిటీ లేదు అనేది మనకు ఈ యొక్క రిజల్ట్ చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది అనమాట. మరి ఈ యొక్క తూర్పు మరియు పశ్చిమ అదేవిధంగా కృష్ణ మరియు గుంటూరు పట్టభద్ర MLC ఎన్నికలలో కూటమి అభ్యర్థులు విజయం సాధించడంపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. సో మరి యొక్క వీడియో కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.